బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్స్ ఇవ్వడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసింది మనం మాట్లాడుకోవాలి. ఈ రాష్ట్ర ప్రభుత్వము నిన్న ఆయన ఏం చెప్తాడు, రేవంత్ రెడ్డి గారు నలభై రెండు శాతం రిజర్వేషన్స్ కోసం కేంద్రం మెడలు వంచుతారంట. ఆయన కేంద్రం మెడలు వంచాల్సిన ప్ర అవసరమే లేదు మిత్రమా. ముఖ్యమంత్రి గారికి నేను చెప్పాల్సిన ఒక విషయం ఏంటంటే, మీరు ఎవరిని మెడలు వంచాల్సిన అవసరం లేదు. సింపుల్, నలభై రెండు శాతం రిజర్వేషన్స్ మీరు బీసీలకు ఇవ్వండి, మేము దాన్ని ఒప్పుకుంటాము. మీరు ముస్లింలను మత ప్రాతిపదికన ఇవ్వాల్సిన రిజర్వేషన్స్ దీనిలో మిక్స్ చేసి ఎప్పుడైతే మీరు బిల్లు పెట్టారో ఆ రోజే మీ చిత్తశుద్ధి ఏందో మా అందరికీ అర్థమైంది. నేను మీకు రెండు మూడు రుజువులు చూపిస్తాను. ఇది Kamareddy B C declaration. Kamareddy B C డిక్లరేషన్లో వాళ్ళు ఏం చెప్పారు నేను చదువుతా. కొత్త స్థానిక సంస్థల ప్రస్తుతం ఉన్న బీసీ రిజర్వేషన్లు ఇరవై మూడు శాతం నుంచి నలభై రెండు శాతంకు పెంచి పంచాయతీలు మున్సిపాలిటీలలో కొత్తగా ఇరవై మూడు వేల తొమ్మిది వందల డెబ్బై మూడు మంది బీసీలకు రాజకీయ ప్రాతినిధ్యం వహిస్తాం. స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్ల ఉపవర్గీకరణ. ఈ మాటనే మర్చిపోయినాం మనం, ముఖ్యమంత్రి గారు మర్చిపోయినారు. మీడియా సోదరులకు కూడా నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మీరు కూడా ఒకసారి ముఖ్యమంత్రి గారికి యాడ్ చేయండి, ఉపవర్గీకరణ విషయం మరి ఎందుకు మాట్లాడతలేడు? ఈరోజు నిన్న ఆయన మాట్లాడుతూ ఏం చెప్పిండు, గుజరాత్లో, ఉత్తరప్రదేశ్లో, మహారాష్ట్రలో ముస్లింలకు రిజర్వేషన్ ఉన్నది, దమ్ముంటే బీజేపీ ముస్లింలకు రిజర్వేషన్ అక్కడ తీసివే. అసలు అవగాహన ఉంది మాట్లాడుతున్నాడా, లేకుంటే ఏమన్నా మధ్యాహ్నం తిన్నదైనా సరిగ్గా ప్రాబ్లం ప్రాబ్లం ఏదైనా ప్రాబ్లం వచ్చిందా ఆయనకు, మర్చిపోతున్నాడు ఆయన? ఆయన అర్థం చేసుకోవాలి, ఈ దేశంలో ఏ ఒక్క రాష్ట్రంలో కూడా హిందూ బీసీలు ముస్లిం బీసీలు అని బైఫర్గేట్ చేసిన సందర్భమే లేదు మొత్తం చరిత్రలో. దయచేసి అర్థం చేసుకోండి, ఈ రా ఏ రాష్ట్రంలో కూడా లేదు, ఒక్క ఈ రాష్ట్రంలోనే ప్రత్యేకంగా నేను చెప్తున్నాను మీకు. మీకు ఈ రాష్ట్రంలో ఒక సర్వే జరిగింది. ఆ సర్వేలో కేటగరైజేషన్ అంటే ఒక్కొక్క వర్గానికి ఒక్కొక్క కులాన్ని ఎంతమంది ఉన్నారనేది ఒక సర్వే నిర్వహించారు. సామాజిక ఆర్థిక పరమైన సర్వే అది. సామాజిక ఆర్థిక సర్వేలో మతాల గురించి ప్రస్తావన ఎందుకు తీసుకురావాలి? మతాల గురించి ఎందుకు ప్రస్తావన చేయాలి? మళ్ళీ ఆ మతాలలో ప్రత్యేకంగా ఒకే ఒక మతాన్ని ప్రస్తావన చేయడం జరిగింది. అదేం మతం? ఓన్లీ ముస్లిం మతం. క్రిస్టియన్లకు లెక్కలేదు ఈ రాష్ట్రంలో, క్రిస్టియన్లు లేరు వాళ్ళ ఉద్దేశం, బౌద్ధులు లేరు ఈ రాష్ట్రంలో, ఈ జొరాస్ట్రియన్స్ లేరు ఈ రాష్ట్రంలో, కానీ ఓన్లీ ముస్లిమ్స్ మాత్రం. అంటే ఇది ముస్లిం అపీజ్మెంట్ కాదా? ఇది భారతీయ జనతా పార్టీ ప్రశ్నిస్తే మీరు రివర్స్లో కేంద్ర ప్రభుత్వం మీద, భారతీయ జనతా పార్టీ మీద నిందలేస్తారు. ఇది ఎంతవరకు న్యాయం?
మీరు నలభై రెండు శాతం రిజర్వేషన్స్ ఇవ్వండి. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో యాభై శాతం పైచిలుకు ఉన్న బీసీలలో నలభై రెండు శాతం రిజర్వేషన్స్ ఇవ్వడానికి ఈ రాష్ట్ర రాష్ట్ర శాసనసభలో తీర్మానం పెట్టిన రోజు భారతీయ జనతా పార్టీ వందకు వంద శాతం సపోర్ట్ చేసింది. కానీ ఒకే ఒక విషయం చెప్పింది ఏంటంటే మత ప్రాతిపదిక, ఎందుకంటే డాక్టర్ బిఆర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగంలో మత ప్రాతిపదికన రిజర్వేషన్స్లు అమలు కావు, అమలు చేయొద్దు, మత ప్రాతిపదికన రిజర్వేషన్స్ లేవు. ఈ రాష్ట్రాన్ని నాలుగు వందల సంవత్సరాలు పరిపాలించిన ముస్లింలను మీరు ఎనభై ఐదు శాతం ముస్లింలను తీసుకొచ్చి ముస్లిం బీసీలు ముస్లిం బీసీలు అంటే ఉంటారా అండి? ఎక్కడైనా చదివినామా మనం ఇప్పటివరకు? ఏదైనా రాష్ట్రంలో ఉందా? మొత్తం రాష్ట్రాలలో, ఈ దేశంలో ముప్పై ఎనిమిది రాష్ట్రాలలో ఏ రాష్ట్రంలో ఉంది చెప్పండి? ముస్లిం బీసీ అని ఎక్కడైనా ఉందా? లేదు కదా. మన పక్కన రాష్ట్రం తమిళనాడు, నేను మీకు అది కూడా చూపిస్తా. తమిళనాడు రాష్ట్రంలో తమిళనాడు రాష్ట్రంలో అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్స్ అమలవుతాయి. అరవై తొమ్మిది శాతం రాష్ట్ర ఈ అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్స్లో ఎస్టీ ఒక శాతం, ఎస్సీ పద్దెనిమిది శాతం, ఓబీసీలు ఇరవై ఆరున్నర శాతం, పదమూడు శాతం ఎంబీసీలు అంటే మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాసెస్. ఆ తర్వాత డీనోటిఫైడ్ కమ్యూనిటీస్, డీనోటిఫైడ్ కాస్ట్, మన దగ్గర ఇక్కడ డీనోటిఫైడ్ ట్రైబ్స్ అంటాం, దానికి ఒక కమిషన్ కూడా వేసింది మోడీ సర్కార్. మోడీ ప్రభుత్వము వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగులో ఈ వడ్డరా ఇట్లాంటి కులాల గురించి డీనోటిఫైడ్ ట్రైబ్స్ అనే పేరు మీద డీనోటిఫైడ్ ట్రైబ్స్ కమిషన్ వేసింది. ఎవరు చేయలే అట్లాంటి ధైర్యం. తమిళనాడు, కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో డీనోటిఫైడ్ ట్రైబ్స్ అధిక సంఖ్యలో ఉంటారు, బుడగ జంగాలు ఇట్లాంటి వాళ్ళు మనందరం చూస్తూ ఉంటాం. అలాంటి వాళ్ళకి అసలు ప్రాతిపదికన లేదు. ఎరకలోళ్ళు, బుడగ జంగాలు ఇట్లాంటి వాళ్ళందరినీ డీనోటిఫైడ్ ట్రైబ్స్ కింద చేర్చి వాళ్ళకు ఒక కమిషన్ వేసి దానికి చట్టబద్ధత ఇచ్చి రాజ్యాంగబద్ధత ఇచ్చి మోడీ ప్రభుత్వం వాళ్ళ కోసం సపరేట్గా దాన్ని ఒక బడ్జెట్ కేటాయించి ఒక మినిస్ట్రీ పెట్టి చేస్తూ ఉంటే దాన్ని పట్టించుకోకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏం మాట్లాడుతుంది? రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడతారు? ముస్లిం బీసీలు అని అంటారా? ముస్లిం బీసీలని పదిన్నర శాతం ఈ రాష్ట్రంలో ఉన్న పదిన్నర శాతం రిజర్వేషన్స్ రేపు ముస్లిం బీసీలకు ఇస్తే మరి బీ అసలు బీసీలకు ఎంత వస్తుందండి? అసలు బీసీలకు ఎంత వస్తుంది? నలభై రెండు మైనస్ పదిన్నర తీసేస్తే ఎంత ఉంటుంది? ముప్పై ఒకటిన్నర. అంటే ఇన్ని సంవత్సరాల నుంచి కృష్ణయ్య గారి ముందప్పటి నుంచి బీసీలు పోరాడి ఈ రాష్ట్రంలో తెచ్చుకున్నది ఏంది అంటే ముప్పై ఒకటిన్నర శాతం రిజర్వేషనా? దానికోసం ఇన్ని పోరాటాలు జరగాల, ఇంతమంది త్యాగాలు చేయాలా? మొన్న ఈశ్వర ఈశ్వర్ గౌడ్ గారు కూడా వచ్చి అదే మాట్లాడారు ఇక్కడ, కృష్ణయ్య గారు అదే మాట్లాడుతున్నారు. భారతీయ జనతా పార్టీ చెప్పేది ఏంటంటే, దయచేసి ఇంకొక విషయం నేను చెప్తాను. కామారెడ్డి డిక్లరేషన్ ఏ రోజు జరిగిందండి? కామారెడ్డి డిక్లరేషన్ రెండు వేల ఇరవై మూడు నవంబర్ పది. రెండు వేల ఇరవై మూడు నవంబర్ పది రోజు జరిగిన కామారెడ్డి డిక్లరేషన్కు ఈ రోజుకు రాజ్యాంగంలో ఏమైనా మార్పులు జరిగినాయా? సుప్రీంకోర్టు ఏమైనా కొత్త తీర్పులు ఇచ్చిందా రిజర్వేషన్స్ గురించి?
లేకుంటే భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం ఏమన్నా రాజ్యాంగాన్ని మార్చిందా? మార్చలేదు కదా. ఆ రోజు ఏదైతే ఉన్నదో ఈ రోజు అదే ఉంది కదా. ఆ రోజు ఏదైతే ఉన్నదో ఈ రోజు అదే విషయాలు ఉన్నాయి కదా. మధ్యప్రదేశ్లో కానీ, గుజరాత్లో కానీ, మహారాష్ట్రలో కానీ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాలు ఈరోజు కూడా మధ్యప్రదేశ్లో ముప్పై ఐదు శాతం రిజర్వేషన్స్ ఇస్తున్నది. అక్కడ ఓబీసీలకు ముప్పై ఐదు శాతం ఎట్లా ఇస్తున్నది? మరి ఏ నైన్త్ షెడ్యూల్ గురించి మాట్లాడలేదు, కేంద్ర ప్రభుత్వం మీద నిందలు వేయలేదు. మళ్ళీ వాళ్ళు ఈరోజు కాదు, యూపీఏ గవర్నమెంట్ అంటే కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఉన్న రోజు నుంచి కూడా మధ్యప్రదేశ్లో ముప్పై ఐదు శాతం ఓబీసీలకు రిజర్వేషన్ అమలవుతున్నది. దయచేసి మిత్రులారా, వాళ్ళు ఏం చేస్తున్నారంటే కాంగ్రెస్ పార్టీ ఈరోజు మస్పూస్ మారడ్కా చేసి భారతీయ జనతా పార్టీని దోషిగా నిలబెట్టే ప్రయత్నం చేస్తున్నది. నేను ఒకటే ప్రశ్నిస్తున్నా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని, కామారెడ్డి డిక్లరేషన్ మీరు చేసినప్పుడు, కామారెడ్డి డిక్లరేషన్ చేసినప్పుడు మీకు తెలియదా? కామారెడ్డి డిక్లరేషన్ అప్పుడు తెలుసు. ఏం తెలుసు? ఇది కేంద్ర ప్రభుత్వమే అమలు చేయాలి, ఇది సుప్రీంకోర్టులో నిలబడదు ఈ ఆర్డినెన్సు, లేకుంటే ఈ చట్టం సుప్రీంకోర్టులో నిలబడదు. ఎందుకంటే అనేక రాష్ట్ర ప్రభుత్వాలు చేసిన ఇటువంటి చట్టాలను సుప్రీంకోర్టులో రిజెక్ట్ చేయబడ్డవి, అమలు చేయబడలేదు. మహారాష్ట్ర ఎగ్జాంపుల్ తీసుకోండి, కర్ణాటక ఎగ్జాంపుల్ తీసుకోండి, జార్ఖండ్ ఎగ్జాంపుల్ తీసుకోండి. ఏ రాష్ట్రం నుంచి ఇటువంటి ఆర్డినెన్స్ కానీ ఇటువంటి చట్టం చేసి పంపించినా కూడా చాలా కేటగారికల్గా సుప్రీంకోర్టు దాన్ని రిజెక్ట్ చేసింది. అది తెలిసినా కూడా పోనీ ఆయన ఏమన్నా ఇక్కడ ఏమన్నా పెట్టిండా? ఈ రిజర్వేషన్స్ కొత్త స్థానిక ఎన్నికల్లో బీసీ కమిషన్ ఆధారంగా రిజర్వేషన్స్ ఇస్తాము నలభై రెండు శాతం అన్న చోట, మరి కేంద్ర ప్రభుత్వము ఒప్పుకుంటే ఇస్తాము, సుప్రీంకోర్టులో వాదించి ఇస్తామని ఏమన్నా చెప్పిండా? ఈరోజు భారతీయ జనతా పార్టీ ఏమడుగుతున్నది? మీరు చెప్పిర్రు, మీరు చెప్పి ప్రజలను ఆ రోజు మోసం చేసి ప్రజలకు కల్లిబుల్లి కబుర్లు చెప్పి ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత మాత్రం భారతీయ జనతా పార్టీ ఒప్పుకుంటేనే అవుతుంది, లేకుంటే నరేంద్ర మోడీ గారు ఒప్పుకుంటేనే అవుతుంది అని ఇట్లాంటి కండిషన్స్ కండిషన్స్ అప్లై అని స్టార్ మార్క్ పెడితే మనకు అర్థమయ్యేది కదా. అప్పుడు ఓట్లు వేస్తే వేస్తారు, లేకుంటే లేదు. మీరు ఓట్లు తెచ్చుకునేటప్పుడు మాత్రం కల్లిబుల్లి కబుర్లు చెప్పి బీసీలను నయవంచన చేసి మోసం చేసి ఈ రాష్ట్రంలో బీసీ అనే బాహుబలిని వెన్నులోంచి వెన్నుపోటు పొడిచింది ఎవరైనా ఉన్నారు కట్టప్ప అంటే ఏకైక వ్యక్తి రేవంత్ రెడ్డి గారు.